మాకంటే నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు నీళ్ళు వస్తలేవు. మాకు వాడు కూర్చుతురు, మాకు అందరికీ అంతటా వాడుతున్నాయి, మా చేనులన్నీ ఎండిపోతున్నాయి. మా పరిస్థితి ఏంది, మా కథ ఏంది? ఎలక్షన్ అంటారు, ఇవి అంటారు, ఓట్లు వేయమంటారు, ఇవి అంటారు. మా పరిస్థితి ఇట్లుంది, మేము మమ్మల్ని ఏం చేయమంటారు, మమ్మల్ని ఎట్లా చేయమంటారు? ఎట్లా చేస్తుంది, ఏం చేస్తుంది? ఇప్పుడు నేను ఎనిమిది ఎకరాలు పొద్దులు పెట్టినా, నాలుగు ఎకరాలు వరేసిన, పొలం బారతలేదు, పొద్దు ఎండిపోతుంది, పొలం బారతలేదు, అటు పొలం ఎండిపోతుంది. నా పరిస్థితి నాలుగు లక్షల పెట్టుబడి పెట్టినా, ఎట్లా నింపుకోవాలి, నేను ఏం చేయాలి? నా పరిస్థితి అట్లా మా అనుసరి రైతులు మా మా ఏరియాలో మస్తు మంది ఉన్నాము. ఇరవై మంది, యాభై మంది దాకా ఉన్నాము. మేము అట్లా ఎలా ఇస్తున్నాం. ఆ పరిస్థితి ఏంది? అక్కడ అంతా నీళ్ళు ఉన్నాయి, మాకు లేవు. ఇది లెక్క. ఓట్లు అని వస్తారు, ఇవన్నీ వస్తారు, అవన్నీ వస్తారు. ఏం చేయమంటావు? ఏ గిట్లా చేయకపోతే అట్లా. కుంట్లకు నీళ్ళు వస్తే, వెళ్ళ కుంటకు నీళ్ళు వచ్చినాయనుకో, మా ఏరియా ఇక యాభై రైతులు అనే వాళ్ళు మొత్తం డెవలప్ అవుతారు.
ఒక రెండు వందల యాభై తక్కువ రెండు యాభై రెండు ఒకడు ఇరవై నుంచి ఫోర్ వస్తుంది,
అది లెక్క ఉంది మాకు. అది అది లేకపోతే కట్ట కింద వాళ్ళు బాగుపడతారు, పక్కకున్న వాళ్ళు బాగుపడతారు.
సగం పది ఎకరాల దాకా కొట్టింది.
అంతా మాకు వాటర్ వాటర్ వస్తుంటే బావిలు పోతాయి, బోర్లు పోతాయి, పంటలు పడతాయి.
రెండు సార్లు బాగా ఐదు
ఈ పరిస్థితి మాది.
రెండు యాభై
మాకు ఈ రోజు నుంచి వెల్లకుంట్లకు నీళ్ళు ఇవ్వకపోతే మా పంటలన్నీ ఎండిపోతున్నాయి. కనుక ఎవరు ఇప్పుడు ఈ రోజు కనుక మాకు నీళ్ళు ఇవ్వకపోతే ఎవరు ఓట్లని రావద్దు. ఓట్లని అడిగితే ఎవరు ఓటేసే దిక్కే ఉండదు. ఈ మూడు సంవత్సరాల నుంచి వారినాయి. ఈ సంవత్సరం మొత్తమే ఎవరు పట్టించుకునేటోడు లేడు, నీళ్ళు వచ్చలేదు. ఉన్న పంటలు మొత్తం ఎండిపోతున్నాయి. ఈ రోజు నీళ్ళు ఇవ్వకపోతే మా పంటలు మొత్తం ఎండిపోతాయి.
ఆరు కిలోలు ఆరు.